ఈషా గారు ఈషా గారు తమిళ్లో సినిమా చేస్తున్నారు, మలయాళంలో సినిమా చేస్తున్నారు, తెలుగులో వేరే ఫిలిమ్స్ చేస్తున్నారు. బట్ ఈ సినిమా, ఈ సిరీస్కి ఒక కంటిన్యూటీ ఉంది, చెయ్యాలి అని చెప్పగానే ఆవిడ ఏం ఆలోచించలేదు, నేను చేసేస్తాను అంటే నా కమర్షియల్స్ ఏంటి, నా రోల్ ఏంటి అంటే she knows it is continuity. But అంటే నేను అంటే she very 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 much. అంటే మనం when we are searching for gold we will lost diamond అంటారు కదా, అది ఏమన్నా ఉంటే తెలుగు సినీ పరిశ్రమ మిస్ అయిన డైమండ్ ఎవరన్నా ఉంటే ఈషా గారు. So I I know I I know her capability, I know her potentiality, I know her dedication కాబట్టి నేను చెప్తున్నా కదా. సో she మనం ఒకళ్ళకి ఫేవర్ చేయక్కర్లా, మనం ఎవరన్నా మిస్ అయ్యామంటే it's our loss, not her loss. I like you Isha Isha గారు, thank you.